నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఘోర ఓటమితో అధికారం పోగొట్టుకున్న వైసీపీకి బీజేపీ నుంచి ప్రమాదం పొంచి ఉందా? ఆ పార్టీని మింగేసేందుకు ఆపరేషన్ లోటస్ సిద్ధమవుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలను బీజేపీ లాగేసుకోనుందనే పుకార్లు షికారులు చేస్తున్నాయి. కేంద్రంలో మూడోసారి మోదీ ప్రభుత్వం కొలువుదీరిన వేళ వైసీపీ గురించి ప్రస్తావిస్తూ Congress సీనియర్ నేత చిదంబరం కుమారుడు ఎంపీ కార్తీ చిదంబరం చేసిన ట్వీట్ ఏపీ రాజకీయాలను షేక్ చేస్తుంది. ముఖ్యంగా వైసీపీ శిబిరంలో వణుకు పుట్టిస్తుంది. త్వరలోనే బీజేపీ ఆపరేషన్ ఆకర్ష మొదలు పెడుతుందని, నెక్స్ట్ ఆపరేషన్ లోటస్కు బలయ్యేది వైసీపీ అని కార్తీ చిదంబరం ఓ ట్వీట్ పెట్టారు. కేంద్రంలో ఈసారి మిత్రపక్షాలతో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైంది. గతంలో మాదిరిగా ప్రతిపక్షాల జోలికి వెళ్లే పరిస్థితి ఈసారి బీజేపీకి ఉండకపోవచ్చని అంతా భావిస్తున్నారు. ఇలాంటి సమయంలో కార్తీ చిదంబరం చేసిన ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. ఏదో ఒక సమాచారం లేకపోతే పక్క రాష్ట్రానికి చెందిన ఓ ఎంపీ వైసీపీ గురించి ట్వీట్ చేయాల్సిన అవసరం ఏముంటుందన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. ప్రస్తుతానికి వైసీపీకి ఇప్పుడు 4 లోక్సభ సభ్యులు ఉన్నారు, 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. సమీప భవిష్యత్తులో ఆ పార్టీకి ఒక ఎమ్మెల్సీ లేదా ఓ రాజ్యసభ ఎంపీ సీటు వచ్చే అవకాశాలు లేవు. కేంద్రంలో సంపూర్ణ మెజార్టీ సాధించలేని బీజేపీకి రాజ్యసభ సభ్యుల అవసరం ఉంది. TDP రాజ్యసభ సభ్యుల్ని గతంలో విలీనం చేసుకున్నట్టుగానే ఇప్పుడు వైసీపీ రాజ్యసభ సభ్యుల్ని బీజేపీ విలీనం చేసుకుంటుందన్న అనుమానాలు కలుగుతున్నాయి. వైసీపీ అధికారం కోల్పోవడంతో ఆ పార్టీ ఎంపీలుగా ఉన్న పరిమళ్ నత్వాని, కృష్ణయ్య, బీదా మస్తాన్రావు, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి సహా విజయసాయిరెడ్డి అందరూ బీజేపీ వైపు చూడవచ్చు అంటున్నారు. జగన్ కంటే కేంద్రం దగ్గర విజయసాయిరెడ్డికి ఎక్కువ పలుకుబడి ఉంది కాబట్టి ఆయన మోదీ, అమిత్ షాలు పిలిస్తే కాదనలేని పరిస్థితి ఉండొచ్చనేది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. సుజనా చౌదరి, సీఎం రమేష్ లాంటి వాళ్ళు TDP ని వీడినప్పుడు విజయసాయిరెడ్డి వైసీపీని ఎందుకు వీడరనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన ఎంపీలు బీజేపీకి రాకపోవడంతో చంద్రబాబు, నితీష్ కుమార్లనే నమ్ముకుంది. అయితే చంద్రబాబుతో ఎన్డీఏకు వచ్చిన నష్టమేం లేదు, కానీ నితీష్ కుమార్ను మోదీ, అమిత్ షాలు నమ్మి కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించే పరిస్థితి లేదు. అందుకే సొంతంగా ఎంపీల సంఖ్య పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారనే టాక్ అయితే చాలా బలంగా వినిపిస్తుంది. దీనికోసం అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ రంగంలోకి దిగారట. కుదిరితే ఇతర పార్టీ ఎంపీలను బీజేపీలోకి చేర్చుకోవాలని, లేదంటే ఎన్డీఏలో ఇతర పార్టీలను చేర్చుకునే ఆపరేషన్ త్వరలోనే మొదలు కానుందని ఢిల్లీ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. ఇందులో భాగంగా వైసీపీనే మొదటి టార్గెట్ అని కార్తీ చిదంబరం చేసిన ట్వీట్ దుమారం రేపుతుంది. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ నుంచి నలుగురు ఎంపీలు గెలిచారు. కడప నుంచి అవినాష్ రెడ్డి, రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి, తిరుపతి పార్లమెంట్ నుంచి మద్దిల గురుమూర్తి, అరకు లోక్సభ స్థానం నుంచి తనూజారాణి గెలిచారు. బీజేపీ ఆపరేషన్ మొదలు పెడితే ఈ నలుగురు పార్టీని వీడే అవకాశాలుండొచ్చని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. కడప ఎంపీ అవినాష్ రెడ్డి వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్నారు. ఇదే అదునుగా అవినాష్ను బీజేపీ లాగడమో లేక జగనే ఆ పార్టీకి పంపించడమో చేస్తారని సందేహాలు కొందరిలో ఉన్నాయి. అయితే మిగతా ముగ్గురు ఎంపీలు బీజేపీ నుంచి ఎలాంటి ఒత్తిడి వస్తుంది అనే దానిపైనే వారి రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ సమయంలో బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుస్తుంది. త్వరలోనే వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలంతా బీజేపీలో చేరతారంటూ ఆదినారాయణ రెడ్డి కలకలం రేపారు. మొత్తంగా బీజేపీకి వైసీపీ టార్గెట్ అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ఆపరేషన్ లోటస్ను అడ్డుకోవడం జగన్కు కష్టమనే చెప్పాలి. మొత్తంగా రానున్న రోజుల్లో ఏపీలో వైసీపీకి బీజేపీ నుంచి పెను ప్రమాదం అయితే పొంచి ఉందన్న మాట బలంగా వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.